ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇష్టప్రాప్తిని, అనిష్టహారాన్ని, పరిహారాన్ని సాధించడానికి అలౌకికమైన ఉపాయాన్ని చెప్పేదే వేదం. వేదం నాలుగు భాగాలుగా ఉంటుంది. సంహితాలు, రెండు బ్రాహ్మణాలు, మూడు అరణ్యకాలు, నాలుగు ఉపనిషత్తులు. వేదాల్లో చివరి భాగం కాబట్టి ఉపనిషత్తులను వేదాంతం అన్నారు. ఉప సమీపమునందు ని దిగువ స్థానంలో షత్ కూర్చునుట. గురువుగారి దగ్గర ఆయనకున్న దిగువ స్థానంలో కూర్చుని వారిచ్చే బ్రహ్మోపదేశాన్ని శ్రద్ధగా వినటం. ఉపనిషత్తు అంటేనే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య పరిశీలకులైన విద్వాంసులకు కర్మజ్ఞాన జన్మ లేకుండా చేసేది. ఆ జన్మాది మరణాధికమైన దానా నశింపజేసే దాన్ని నశింపజేసే బ్రహ్మ పదార్థ లాభం కలుగజేసేది. వేదాల్లో ఉపాసన జ్ఞానకాండలని.